పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరకు రావాలి, పోస్ట్ దగ్గరకు రావాలి. ఖలీఫా అనే అమ్మాయి కనిపించట్లేదు. మీ అన్నగారు పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. మీరు వెంటనే పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరకు రావాలి.
సుమయ ఏ ఊరు? పోలీస్ అవుట్ పోస్ట్
रिजवान बादशाह, तमिलनाडु वाले, मद्रास वाले, चेन्नई वाले, रिजवान बादशाह चेन्नई वाले, तुम इधर है तो भी वो भी पुलिस स्टेशन पास आना, तुम जल्दी से आना, चेन्नई वाले।
బారాషహీద్ దర్గాకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ nellore నగరపాలక సంస్థ వారు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నారండి. భక్తుల సౌకర్యార్థం కోసంగా ప్రత్యేకమైనటువంటి స్నానపు గదులను మీకు చెరువు వద్ద ఏర్పాటు చేస్తున్నారు. అలాగే షవర్ బాత్రూమ్ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నారు. స్నానం చేసిన పిదప మీరు బట్టలు మార్చుకునే దానికోసంగా ప్రత్యేకమైనటువంటి గదులను కూడా మీకు ఏర్పాటు చేస్తున్నారు. కావున భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే భక్తుల సౌకర్యార్థం కోసంగా ఈ యొక్క ప్రాంతంలో మీకు మంచినీటి సదుపాయాన్ని కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరు ఆ యొక్క మంచినీటిని మీరు వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ యొక్క ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుటకు nellore నగరపాలక సంస్థ వారు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారు. కావున మార్గ మధ్యంలో ఎవరు కూడా దయచేసి మీరు త్రాగినటువంటి వాటర్ ప్యాకెట్లు కానీ, కవర్లు కానీ, గ్లాసులు కానీ, కాగితములు కానీ మరి ఏవి కూడా మార్గ మధ్యంలో వదిలివేయద్దండి. ఈ ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుటకు నగరపాలక సంస్థ వారు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా పెడుతున్నారు. కావున భక్తులందరూ కూడా సహకరించవలసిందిగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇట్లు కమిషనర్, nellore నగరపాలక సంస్థ.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.